Nellore lady don Nidugunta Aruna arrest. Prakasam జిల్లా అద్దంకి టోల్ ప్లాజా వద్ద అదుపులోకి తీసుకున్న పోలీసులు. కోవూరు బిల్డర్ మునగా వెంకటకృష్ణమోహన్ ఫిర్యాదు మేరకు అరెస్టు చేసిన పోలీసులు. అరుణపై చీటింగ్ కేసుతో పాటు పలు సెక్షన్లో కేసు నమోదు. అరుణతో పాటు మరో ముగ్గురు వ్యక్తులు arrest. Nellore lady don rowdy sheeter Srikanth ప్రియురాలు అయిన నిడిగుంట అరుణ అరెస్టు మిస్టరీ వీడింది. నిన్న అర్ధరాత్రి అద్దంకి టోల్ ప్లాజా వద్ద నిడిగుంట అరుణను పోలీసులు అదుపులోకి తీసుకుని కోవూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్తో పాటు ఆమెపై వస్తున్న ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో నిడిగుంట అరుణను పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో ఆమెను ఏ కేసులలో అరెస్టు చేశారు అన్న సందిగ్ధత నెలకొంది. అయితే కోవూరు పోలీస్ స్టేషన్లో నిడిగుంట అరుణపై కోవూరుకి చెందిన బిల్డర్ మునగా వెంకటమురళీ కృష్ణమోహన్ ఇచ్చిన ఫిర్యాదుతో అరెస్టు చేసి పలు సెక్షన్లపై కేసు నమోదు చేసినట్లు కోవూరు పోలీసులు మీడియాకు ప్రెస్ నోట్ విడుదల చేశారు. బిల్డర్ వెంకట మురళీ కృష్ణమోహన్ పడుగుపాడులోని సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో రెండు వేల పదిలో నిర్మించారు. అందులో పద్నాలుగు ప్లాట్లు అమ్ముడుపోయాయి. అందులో ఫైవ్ not three number గల ఒక్క ప్లాట్ మాత్రం ఆయన ఆధీనంలో ఉంది. రెండు వేల ఇరవై డిసెంబర్ నెలలో నిడిగుంట అరుణ తన తండ్రి నిడిగుంట నరసింహులతో కలిసి ఆ ప్లాట్ నంబర్ ఫైవ్ not త్రీలో నివసించేందుకు నెలకు ఏడు వేల రూపాయ నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయల అద్దె చెల్లిస్తారని ఒప్పందం కుదుర్చుకుంది. అనంతరం ఆ ప్లాట్ను కొనుగోలు చేయాలని రెండు వేల ఇరవై రెండు పదో నెల పన్నెండవ తేదీన ఆమె తండ్రి ప్లే ఆమె తండ్రి పేరుపై ప్లాట్ విలువ ఇరవై ఎనిమిది లక్షలకు మాట్లాడుకుని అందుకు మూడు లక్షలు అడ్వాన్స్ చెల్లించి మిగిలిన ఇరవై ఐదు లక్షలు రెండు వేల ఇరవై మూడు రెండో నెల పదకొండవ తేదీలోగా చెల్లిస్తానని కృష్ణమోహన్తో ఒప్పందం కుదుర్చుకుంది. కానీ ఆమె మొత్తాన్ని చెల్లించకుండా బిల్డర్ను ఇబ్బందులకు గురి చేయడంతో బాధితుడు Kovur principal junior civil judge కోర్టులో ఆమెపై కేసు వేశారు. విషయం తెలుసుకున్న అరుణ ఆమె అనుచరులైన పోతిరెడ్డిపాలెం గ్రామంకు చెందిన పల్లం వేణు, అంకం రాజా, పెద్దపడుగుపాడుకు చెందిన సీరం ఎలీష్ మరికొంతమందితో కలిసి ఆ ప్లాట్లను తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని ఫిర్యాదుదారుణ్ణి మెడపై కత్తి పెట్టి చంపేస్తామని బెదిరించి ఐదు లక్షలు చెల్లించినట్లు బలవంతంగా ఒప్పంద పత్రంపై సంతకాలు చేయించారు. అనంతరం అరుణ ఆమె అనుచరులు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలంటూ పదే పదే బెదిరింపులకు దిగుతూ విషయం బయటకు చెబితే చంపేస్తానని పలుమార్లు హెచ్చరించారు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కేసును ఎస్పీ కృష్ణకాంత్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని అడిషనల్ ఎస్పీ సౌజన్య స్థానిక పోలీస్ సిబ్బంది సహాయంతో అరుణను అరెస్టు చేశారు. ఈ ఫిర్యాదులో భాగంగా ముద్దాయిలపై చీటింగ్ కేసుతో పాటు ఈ ఫిర్యాదులో భాగంగా ముద్దాయిలపై చీటింగ్ కేసుతో పాటు one twenty seven, one forty, three nought eight, one fifteen ఈ ఫిర్యాదులో భాగంగా ముద్దాయిలపై చీటింగ్ కేసుతో పాటు one twenty seven dash two, one forty dash three ఈ ఫిర్యాదులో భాగంగా ముద్దాయిలపై చీటింగ్ కేసుతో పాటు one twenty seven two, one forty three, three nought eight five, one fifteen two, R by double R by W three five సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ముద్దాయిలకు వైద్యులచే పరి ముద్దాయిలకు వైద్యులచే వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టుకు హాజరుపరచనున్నట్లు పోలీసులు వెల్లడించారు.